తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు వనపర్తి జిల్లా ఐడిఓసి ఆవరణలో నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మంగళవారం జిల్లా అటవీశాఖ అధికారి అరవింద్ ప్రసాద్ రెడ్డి ఆవిష్కరించారు. ఐడిఓసి ఆవరణలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహం ఎత్తు పన్నెండు అడుగులు ఉండగా, దిమ్మె ఎత్తు ఆరు అడుగులు, మొత్తంగా పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మొక్కజొన్న, గోధుమ మరియు సజ్జ కంకులు ఎడమ చేతిలో ఏర్పాటు చేశారు. నుదిటిపై ఎర్రని బొట్టు, కాళ్లకు కడియాలు, ముక్కు పుడక, చెవులకు కమ్మలు, మట్టి గాజులు ఈ విధంగా రూపొందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అనగా డిసెంబర్ తొమ్మిదవ తేదీన మన తెలంగాణ తల్లి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ తెలంగాణ దినోత్సవ సందర్భంగా నిర్మాణంలో ఉన్నటువంటి ఇరవై ఏడు జిల్లాల్లో ఈరోజు సంపూర్ణంగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణలు చేయడం జరిగింది. మిగతా ఆరు జిల్లాల్లో తదుపరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుసారము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందుకే ఆరు అడుగులు మొత్తం కలిపి భూమిపై నుండి పద్దెనిమిది అడుగులు ఎత్తులో నిర్మించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. అందులో భాగంగానే నేడు ఈ విగ్రహావిష్కరణను చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ తల్లి యొక్క రూపము సాంప్రదాయ పల్లెటూరి మహిళా రైతుగా, స్త్రీమూర్తిగా.